मार नाम रमेश नायक उगलोत्सव, లంబాడి రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా కాంగ్రెస్. ఈరోజు డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం మరిపెడ రెవెన్యూ గ్రామ పరిధిలో మాకుల తాండా దగ్గర ఉన్న మాకుల భావసింగ్ బాబా క్షేత్రంలో ఉన్న నూతనంగా నిర్మించబడ్డ గుడి మేరమయాడి గుడి, అలాగే జగన్మాత గుడి, అలాగే వైష్ణవదేవి గుడి. ఈ గుడిని ఎండోన్మెంట్ వారు మన యొక్క లంబాడీలు 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం ద్వారా దరిదాపు 28 లక్షల రూపాయలు ఎండోన్మెంట్ వాళ్ళు శాంక్షన్ చేయడంతో ఈ యొక్క గుడి ఈరోజు ఈ యొక్క రూపానికి వచ్చింది. దీనికి ముఖ్యమైన కారకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క జాతి ముద్దుబిడ్డ కస్నా నాయక్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ గుడి మన ముందు ఇంత బాగా ఉంది. గత 24, 25 సంవత్సరాల ముందు ఈ క్షేత్రం టీటీడీ క్షేత్రానికి అనుబంధంగా అయిన తర్వాత గత 25 సంవత్సరాల నుంచి గత పాలకులు ఈ యొక్క గుడిని విస్మరించడం జరిగింది. గత పాలకులు దీనిపైన ఎట్లాంటి చూపు చూడలేదు. అప్పుడు మేము ఈ గోర్ బిడ్డలుగా, మేరమయాడి బిడ్డలుగా, పోరాగడ్ జగజ్జని జగదంబ మాత బిడ్డలుగా మేము ఈ యొక్క యాడి గుడి అంత చిన్నగా ఉంది కాబట్టి ఈ గుడిని మనం పెద్దగా చేసుకోవాలని చెప్పేసి దరిదాపు 5 లక్షల రూపాయలు ఆ కాలంలోనే 2010 కాలంలోనే 5 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి చందాలు వసూలు చేసి 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే 28 లక్షల రూపాయలు ఈరోజు దేవాదాయ శాఖ వారు దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. కేవలం మేరమయాడి పేరు మీద, జగదంబ మాత పేరు, జగదంబ యాడి పేరు మీద, వైష్ణవదేవి పేరు మీద మేము మనకు ఈ యొక్క ఎండోన్మెంట్ వారు డబ్బులను పంపడం జరిగింది. కాబట్టి ఈ గుడి అయింది. దానికి కారకులైన అలాగే వారు కాకుండా మిగతా ప్రొఫెసర్ రమేష్ గారు, అలాగే మన యొక్క ట్రెజరీ వెంకన్న గారు, అలాగే మిగతా భక్తులందరూ చాలామంది కూడా విరాళాలు పంపించడం జరిగింది. ఎందుకంటే ఎండోన్మెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోకపోవడంతో మిగతా వాళ్ళు కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాల యొక్క లెక్కలు కూడా మన బోర్డులలో ప్రతిష్ఠించబడతాయి. ఎవరైతే ఇంకా ఆలయం ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భక్తులు, మన భావసింగ్ బాబా భక్తులు, మన మేరబాయాడి భక్తులు, మన భక్తులు మీరు ఇంకా సహకరించి ఈ యొక్క క్షేత్రము ఇంకా పరిడవిల్లాలని చెప్పేసి, ఈ క్షేత్రం జిల్లాలకు వ్యాపించాలని చెప్పేసి, ఈ క్షేత్రం ఆరాధ్య దైవంగా వెలుగు వారం రోజుల నుంచి మన యొక్క ఎస్బీ అధికారి, అలాగే ముఖ్యంగా ఈ మరి మండలానికి సంబంధించిన మా మాకుల ఊరు, మరి ఊరు ఏదైతే పెద్దలందరూ మా యొక్క మమ్మల్ని గౌరవించేవారు. మా యొక్క ఎందుకంటే మా మరిపెడలో మేమందరం అన్న, బావ, పెదనాన్న అని చెప్పేసి మేము మిగతా కులాల వాళ్ళని పిలుచుకుంటాం, ఒక కుటుంబంగా ఉంటాం. ఈ కుటుంబం ఇలాగే ఉండాలి, ఈ కుటుంబం వేరుపడకూడదు. ఎందుకంటే ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి రూపంలో మా భావసింగ్ బాబా క్షేత్రంగా వెలుగొందుతున్న ఈ క్షేత్రంలో మేరమయాడి పేరు మీద, జగదాంబ మాత పేరు మీద నిత్యం పూజలు జరుగుతూనే ఉండాలి. మేము యాటపోతులను కోస్తాం, మా యొక్క రీతిలో ఇక్కడ పూజలు జరుగుతాయి. మా యొక్క రీతిలో మేము ఇక్కడ యాటపోతులు కోసిన తర్వాత భోగభండారు చేసి యాటపోతు కోసిన తర్వాత మేము నైవేద్యాన్ని ఇక్కడ సమర్పిస్తూ ఉంటాం. ఇక్కడ మా పూజారి మన సీతారాం నాయక్ గారు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు నుంచి ఎండోన్మెంట్ పరిధిలోనే ఆయన చాలా గౌరవ వేతనం కూడా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ కొనసాగుతూ ఉంటారు. అలాగే మా యొక్క క్షేత్రాలలో మా యొక్క బంజారా పూజారులు ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో వివిధ గుడులలో మా యొక్క పూజారులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ధూపదీప నైవేద్యాలు రావాలి. అలాగే మా సద్గురు సేవాలాల్ మహారాజ్, కలియుగ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన మా హాతీరామ్ మహారాజ్ గుడి కూడా, ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మా హాతీరామ్ మహారాజ్ గుడి కూడా ఉంటే మా యొక్క బంజారాలకు గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే మా యొక్క సంస్కృతి ఇంకా భవిష్యత్ తరాలకు వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఇలాగే మన యొక్క విశ్రాంత ఉద్యోగి కానీ ఈయన అవిశ్రాంత సైనికుడు, గోర్ కులానికి అవిశ్రాంత సైనికుడు, ఆయన మీద చాలా భారం ఉంది. వివిధ తండాలలో సేవాలాల్ మహారాజ్ మరి మేరమయాడి పేరు మీద, సప్త భవానీ మాత పేరు మీద, ఆరుగురు జాతికి ధర్మగురువుల పేరు మీద ప్రతి తండాల గోర్ధామును ప్రతిష్ఠించే కార్యక్రమానికి ఈ డోర్నకల్ నియోజకవర్గంలో ముందుండి నడిపించాలని చెప్పేసి, ఈ మహబూబాబాద్ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని తన భుజాలపైన వేసుకొని ముందుండి నడిపించాలని చెప్పేసి మేము సార్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన సైడు జగదాంబ మాత మరియు ఇతర సప్త భవానీ మాతల యొక్క గుడులు లేవు. మన యొక్క ప్రాంతంలో మన యొక్క ఈ ఆరుగురు జగద్గురువుల భవనాలు, దేవాలయాలు లేవు కాబట్టి మన దగ్గర ఇతర మతాలు మన తండాలలోకి వచ్చేసి వాళ్ళ యొక్క క్షేత్రాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. దట్ మీరు చూసుకుంటా ఉంటే మన మతాలు కానివి, మన కోర్స, మన ఇతర మిత్రుల మతాలు ఇలా మన తండాలోకి యథేచ్ఛగా చొచ్చుకొని వస్తున్నాయి. దాన్ని ఆపాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి తండాలో సప్త భవానీ మాతలు, ఆరుగురు ధర్మగురువుల పేరు మీద గోర్ధాములు వెలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా దరిదాపు 10 సంవత్సరాల నుంచి మొదలు పెడతా ఉన్నాం. మీకు గుడి కట్టే స్తోమత లేకుంటే గద్దెలు పెట్టండి, వాటి యొక్క మన యొక్క మహారాజుల బొమ్మలు పెట్టండి, ఆ గద్దెల పైన మన సప్త భవానీ మాతల బొమ్మలు పెట్టి భోగభండారు కార్యక్రమం చేయండి. భవిష్యత్తులో అవే తప్పకుండా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో అవి వెళ్ళిపోయి వాటిని తప్పకుండా వాళ్ళు మన యొక్క ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి తండాలో మన సప్త భవానీ మాతలు ఉండాలి.